అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ వల్ల వేడుకలా ఉంటుంది. మీకు నచ్చిన స్త్రీతో ఈ రోజు మీరు బయటకు వెళ్తారు మరియు వారితో సినిమాలకు, షికార్లకు అని, బయట షాపింగ్ అని వెళ్ళడానికి ఇష్టపడతారు. ఈరోజు పరిపాలన మరియు నిర్వహణకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి చోట విజయ అవకాశాలు ఉంటాయి. రిస్క్ తీసుకోవాలనే ఆలోచన ఉంటుంది. పదవి ప్రతిష్టలు బలపడతాయి. ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. బాధ్యతలు నిర్వర్తిస్తారు. వ్యాపారం బలం పుంజుకుంటుంది. మంచి సమాచారం మార్పిడి ఉంటుంది. ఫోకస్ ని మెయింటెనెన్స్ చేస్తారు. అందరికీ సహాయం చేయాలనే భావన ఉంటుంది. సమతుల్యత, మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు మరియు వివిధ ముఖ్యమైన పనులను చేయబోతున్నారు. కార్యాచరణ ప్రణాళికలను ముందుకు తీసుకుని వెళ్తారు. అధికారుల నుంచి సహకారం అందుతుంది. చర్చల్లో మెరుగ్గా ఉంటారు. ఆర్థిక లాభాల విషయంలో చూసినట్లయితే లాభం చెక్కు చెదరకుండా ఉంటుంది. లక్ష్యాన్ని స్పష్టంగా ఉంచుకుంటారు. ఎలాంటి సంకోచం లేకుండా ముందుకు సాగుతారు. చురుకుగా పనిచేస్తారు. సరళతను కాపాడుకుంటారు. పర్యావరణం అనుకూలంగా ఉంటుంది. ఇక అందరూ మద్దతు చేస్తారు. మీకు పెద్దగా ఆలోచిస్తారు. ఆటంకాలు స్వయంచాలకంగా తొలగిపోతాయి. పదవీ ప్రతిష్టల ప్రభావం పెరుగుతుంది. వాణిజ్య పనులలో మీకు మద్దతు లభిస్తుంది. ప్రేమ స్నేహం విషయంలో అభిప్రాయాలను తీవ్రంగా వ్యక్తపరచడం జరుగుతుంది. సమాచారాన్ని పంచుకుంటారు. మిత్రులను కలుస్తారు. పరస్పర సహకారం పెరుగుతుంది. సమావేశాలకు అవకాశాలు పెరుగుతాయి. ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. సంబంధాలు మెరుగవుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. ప్రేమ ప్రతిపాదనలకు అనుకూలంగా ఉంటారు. సాపేక్ష సామరస్యాన్ని పెంచుకుంటారు. సంతోషం పెరుగుతుంది. ఆరోగ్య, మనోబలం, పనితీరు మెరుగవుతుంది. వ్యక్తిత్వం ఆకట్టుకునేలా ఉంటుంది. విజయభావం పెరుగుతుంది. సమానత్వం మరియు సమతుల్యత పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఉత్సాహం మరియు మనోబలం ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానవలసి ఉంటుంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థికాభివృద్ధి కొరకు సమాలోచన చేయడానికి ఇష్టపడతారు. మీ సంతానానికి చెందినటువంటి ఒక ఆహ్వానం మీకు సంతోష ఆనందానికి కలిగిస్తుంది. మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈరోజు మీరు ప్రేమలో మీ విచక్షణను వాడండి. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియచేయండి. ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్ గా కనిపించబోతున్నారు. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాటవాలు బయటకు తీస్తారు. ఇక మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. గత వెంచర్ల నుండి వచ్చిన విజయము మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది. ఈరోజు ఎందులో పెట్టుబడులు పెట్టారో వారి ఆర్థిక నష్టాలు తప్పవు. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. ఈ రోజు రొమాన్స్ మీ మనసుల్ని పరిపాలిస్తుంది. విద్యార్థులు కష్టపడి ఫలితాలను సాధిస్తారు. లక్కీ సంఖ్య 24, లక్కీ కలర్ అయితే పచ్చ. మరియు నేటి పరిహారం గనక చూసినట్లయితే నేటి పరిహారంలో ఒక రావి ఆకును తీసుకుని గంధంతో రావి ఆకు మీద రావి చెట్టు పుల్లతో పైన శ్రీం కింద హ్రీం అని రాసి ఫోల్డ్ చేసి దారంతో కట్టేసి 5 పసుపు కొమ్మలు తీసుకొని ఈ రావి ఆకును పసుపు కొమ్మల్ని ఒక ఎర్రటి బట్టలో మూట కట్టేసి పూజ మందిరంలో ఈశాన్య భాగంలో కానీ నైరుతి భాగంలో కానీ పెట్టవలసి ఉంటుంది. ఈ విధముగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీ మీద ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోతుంది. మీకు అంత శుభమే కలుగుతుంది. తర్వాత మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.